ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు కొత్త తేదీలు, షెడ్యూలు ఖరారు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుందా. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఈ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఆ ఎలక్షన్ సంబంధించి అనే దానిపైన ఉత్కంఠకు తెరపడినట్టు తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నగారా ముగించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇక ముఖ్యంగా సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో ఎన్నికల షెడ్యూల్ విడుదలకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ముందస్తుగా చేపట్టాల్సిన చర్యలపై రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి ముకుంద్ గురువారం తన కార్యాలయం నుంచి ఉన్నత స్థాయి సమీక్ష అయితే నిర్వహించారు. గత షెడ్యూల్లో ప్రకటించినట్లుగానే మూడు దఫాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని తెలియడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు తేదీలోగా పంచాయతీ ఎన్నికల ప్రక్రియను ముగించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. పకడ్బందీగా ఏర్పాట్లు ఎస్ఈసి అనగా రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల సమర్థంగా నిర్వహించడానికి పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని రాణి ముఖర్జీ ఆదేశాలు జారీ చేయడంతో హైదరాబాద్లో ఎస్ఈసి కార్యాలయం నుంచి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డి, ఇక పిఆర్డి ముఖ్య కార్యదర్శి శ్రీధర్, అదేవిధంగా డైరెక్టర్ సృజన, ఇక ఇతర ఎన్నికల సంఘ అధికారులు కలిసి అన్ని జిల్లా ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, పోలీసులు, ఉన్నతాధికారులు, అదనపు కలెక్టర్లతో ఆమె వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అయితే సర్పంచ్, వార్డు సభ్యుల నిర్వహణకు అనుగుణంగా తప్పులు లేకుండా ఓటర్ల జాబితాను రూపొందించడం, పోలింగ్ కేంద్రాలు, సమస్యాత్మక కేంద్రాలు, రిజర్వేషన్లు ప్రక్రియ, శాంతి భద్రతలపై అంశాలపై రాణి ముఖర్జీ పలు సూచనలు చేశారు. ఎన్నికల నిబంధనల ప్రకారం పోలింగ్కు పోలింగ్కు మధ్య వ్యవధి గరిష్టంగా ఐదు రోజులు ఉండాలి. అయితే రెండు దఫాల్లో పోలింగ్ నిర్వహించుదామా, మూడు దఫాల్లో అనే అంశంపై సమీక్షకు చర్చకు వచ్చినట్లు ఎక్కువ మంది అధికారులు మూడు దఫాలుగా అంటే మొగ్గు చూపడంతో మూడు రోజుల గ్యాప్తో మూడు విడతల్లో పోలింగ్ నిర్వహించాలనే అభిప్రాయానికి వచ్చినట్లు ఎస్ఈసి వచ్చినట్లు తెలుస్తుంది. అదే ఎప్పుడు జరుగుతుంది అంటే డిసెంబరు పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలో గ్రామ పంచాయతీ, అదేవిధంగా తేదీలో పోలింగ్కు నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇక ఇరవై మూడున తుది ఓటర్ల జాబితా సంబంధించి వచ్చే వారంలో పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ అయితే ఇక ముఖ్యంగా విడుదల చేయనున్నట్లు అనుగుణంగా ఎస్ఈసి ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా పంచాయతీ ఓటర్లు జాబితా సవరణ ఎస్ఈసి బుధవారం షెడ్యూల్ ప్రకటించింది. ఇక ఇందుకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం గురువారం నుంచి ఓటర్ల అభ్యంతరాల స్వీకరణ ఇవన్నీ కూడా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. మ్యాపింగ్, తప్పుల సవరణ, ఓటర్లు అందించిన ఫిర్యాదులు ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అభ్యంతరాలు ఈ నెల ఇరవై రెండు నుంచి జిల్లా పంచాయతీ అధికారులు పరిష్కరించిన ఇరవై మూడు తేదీన తుది ఓటర్ల జాబితా పోలింగ్ కేంద్రాల వారీగా ప్రచురిస్తారు. షెడ్యూల్ మారినా మారొచ్చు అంటున్నారు. ఒకవేళ డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది తేదీ వరకు జరిగే ప్రజాపాలన కార్యక్రమ ఎన్నికల కోడ్ బంధంగా మారుతుందని భావిస్తే ప్రభుత్వం షెడ్యూల్ను మార్చే అవకాశం లేకపోలేదని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. కొందరు నేతలు డిసెంబర్ తొమ్మిది తర్వాత ఎన్నికలు నిర్వహించాలని ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారన్నమాట. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీలో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తేనే పదిహేను ఆర్థిక సంఘం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సుమారు మూడు వేల కోట్ల నిధులు అనేది విడుదల అవకాశాలు అయితే ఉంది. ఎన్నికలు మూడు దఫలుగా నిర్వహించాలని డీజీపీ శ్రీధర్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ సూచించింది. ఇక హైకోర్టు కూడా ఈ నెల ఇరవై నాలుగు తారీఖున ముఖ్యంగా ఏదైతే తీర్పు అనేది వెలువరించబోతున్నాడో తెలుస్తుంది. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ కొనసాగింపు సందిగ్ధత నేడు జీవోలకు జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఇరవై నాలుగు నవంబర్ ఆరో తేదీ నుంచి ఇరవై నవంబర్ ఇరవై ఐదు తేదీ వరకు సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ కుల గణ సర్వే నిర్వహించగా ఇందుకు సంబంధించి డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇప్పటికే ప్రభుత్వానికి అయితే చేరడం జరిగిందనమాట. పంచాయతీ యాభై శాతానికి మించకుండా బీసీలకు, ఎస్సీలకు రిజర్వేషన్లు ఖరారు చేస్తూ ప్రభుత్వం జీవోలకు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక ఆ జీవోలు వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో తొమ్మిది, అదే నలభై ఒకటి, నలభై రెండు జీవోలు సూపర్ సీడ్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఎన్నికల్లో ముఖ్యంగా ఇరవై రెండు శాతం బీసీలకు, ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం రిజర్వేషన్లు అయితే పాటించారు.